హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మీరు ఇక్కడ చూస్తున్నది ఒరిజినల్ చేప పిల్ల. దీన్ని పట్టడానికి కొంతమంది ఇక్కడ water ఫాల్ దగ్గరికి వచ్చారన్నమాట. మేమైతే water ఫాల్ చూద్దామని వెళ్ళేసరికి అక్కడ చేపలు పడుతున్నారు. సరే ఎలాగో వెళ్ళాం కదా, ఒక వీడియో తీసుకుంటే పోలా అని చెప్పి ఇదైతే స్టార్ట్ చేశాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ వ్యక్తి హాయిగా ఇక్కడ కూర్చొని నట్టలు ఉంటాయి కదా, ఎర్రలు అంటారు, సో భూమిలో ఉంటాయి కదా, వాటిని అయితే పట్టుకొని ఒక గ్లాస్లో తెచ్చి రెడీగా పెట్టుకొని గాలానికి ఆ నట్టల్ని ముళ్ళుకి గుచ్చి అందులో వాటర్లో వేసి చేపల్ని పట్టడానికి అయితే కూర్చున్నాడు. సరే మేము water ఫాల్ చూద్దాం కదా అని వెళ్ళాము. వర్షాలు పడ్డాయి ఈ మధ్య కాలంలో చాలా, సో water ఫాల్ వచ్చిందని అందరూ అంటున్నారు. సరే ఒకసారి చూసొద్దామని వెళ్ళాము. సో వెళ్ళేసరికి వీళ్ళైతే అక్కడ కనిపించారనమాట. ఇంకా సరే ఎలా పడుతున్నారు అని చూస్తూ ఉన్నాము. ఆ గాలం అయితే అందులో వేశాడు. సో అది తీస్తూ ఉన్నాడు, అది పడుతుంది చేప, మళ్ళీ పైకి లేపేలోపు జారిపోతుంది అనమాట. సో మనం లాస్ట్ చెరువు వీడియో చూసాం కదా, మా ఊరి చెరువు వీడియోలో. ఇంకా మా ఈ water ఫాల్ గురించి కూడా మనం అప్పుడు చెప్పుకున్నాము. సో ఇదే అది. అంగో చేప పడింది, మళ్ళీ జారిపోయింది అనమాట. సో మళ్ళీ గాలానికి దానికి కావాల్సిన ఆహారం ఈ నట్టలు, వీటిని అయితే రెడీగా పెట్టుకున్నాడు. ఇంకా మేమైతే water ఫాల్ చూద్దాం ఈలోపు అని ఇటైతే ముందుకు వెళ్తూ ఉన్నామన్నమాట. పైన కొండల్లోంచి చెట్లల్లోంచి ఎక్కడెక్కడి నుంచో వర్షం నీరంతా ఇలా ధారగా వస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఒక ఎత్తైన ప్రదేశం నుంచి కిందికి పడుతూ ఉంటుంది. ఇదే మళ్ళీ ఇవంతా చెరువులోకి దారి ఉంటుందన్నమాట. ఈ నీళ్ళన్నీ చెరువులోకి వెళ్తాయి. సో ఆ రోజు మనం వీడియో తీసినప్పటికీ ఇక్కడ వాటర్ లేవు, సమ్మర్లో చేసాం కదా. ఇప్పుడైతే ఫుల్గా వాటర్ వచ్చాయన్నమాట. ఇది ఒక మనిషి అందులో దూకితే మునిగిపోయేంత లోతు అయితే అయింది. ఇంతకుముందు చాలా చక్కగా ఉండేది, ఇప్పుడు మాత్రం కాస్త లోతు ఎక్కువైంది. ఇంకా పైకి అయితే వెళ్ళి చూద్దాం రండి. చూడండి నీళ్ళు అయితే ఎంత నీట్గా ఉన్నాయో, ఫిల్టర్ వాటర్ లాగా నీట్గా ఉన్నాయి. కొండల్లోంచి గుట్టల్లోంచి నీళ్ళు అయితే వస్తున్నాయి. ఇలా న్యాచురాలిటీని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటివి మీ ప్రదేశంలో ఉన్నాయా అనే విషయం కూడా చెప్పండి. అంటే మేమైతే పల్లెటూరు అని చెప్పాను కదా, చాలా చిన్న చిన్నవే చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. పెద్ద పెద్ద వాటికి అంటే కూడా ఇవి మాకు ఆనందాన్ని ఎక్కువ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలా ముందుకు వెళ్తూ ఉంటే ఒక పెద్ద చెట్టు కూడా పడిపోయింది.
చెప్పలేం కదా, పెద్ద పెద్ద వర్షాలకి చెట్లు కూలిపోతూ ఉంటాయి ఎంత పెద్దవైనా. సమయం వచ్చాక గాలికి నేల కొరగాల్సిందే కదా. సో అదనమాట. ఇలా ముందుకు వెళ్తూ ఉంటే ఇంకా చాలా ఉంది, కానీ ఇంకా అంతకంటే ఎక్కువ అయితే మనం ఎందుకులే అని చెప్పి వెళ్ళలేదు, ఎందుకంటే అడవి ప్రాంతం కదా. సో నీళ్ళు చూసారా ఎంత చక్కగా నీట్గా ఉన్నాయో. ఇందులో చక్కగా ఆడుకోవాలనిపిస్తుంది, అంత హ్యాపీగా ఉంటుంది. కింద వాటర్, పైన అయితే ఆకాశం. నాకు చేప దొరికింది అనుకున్నాను ఎగ్జైట్మెంట్లో, కానీ తీరా చూస్తే అది కప్పపిల్ల అనమాట. ముందుగా కప్పపిల్ల అయితే ఇలాగే చేపలాగే ఉంటుంది, తర్వాత దాని తోకను కోల్పోయి కప్ప రూపంలోకి మారిపోతుంది అనమాట. నిజం చేప అనుకున్నాను నేను, తీరా చూస్తే అది కప్పపిల్ల అనమాట. వీళ్ళు మేము వచ్చేసరికి చేపలను అయితే పడుతూ ఉన్నారు. అందులో ఇది దొరికిందంట. అది ప్రాణంతోనే ఉంది, బట్ నేను వీడియో తీసేటప్పుడేమో కదలలేదు. సరే అని నేను అక్కడ వదిలేసి పక్కకు జరిగేసరికి ఎగురుతుందని చెప్పి అక్కడే పక్కన ఒక ఇసుక దిబ్బలాగా ఉంటుంది, దాంట్లో హోల్ తీసి అందులో పెట్టాడు అనమాట. సో ఇదనమాట సంగతి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. Bye bye.